Dharmavaram సంబంధించినటువంటి ఆసుపత్రి, ఏరియా ఆసుపత్రిని, ఏరియా ఆసుపత్రి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు నుంచి ఒక ఇటుక కూడా పేర్చలే. ఎవరు ఎవరు పేర్చలే? పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక మూర్ఖుడి యొక్క శాసనసభ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే ఆ యొక్క ఏరియా ఆసుపత్రిలో ఒక ఇటుకన్నా పేర్చాడా? ఒక చెంచడు సిమెంట్ అన్నా వేశాడా? కానీ దానికి సంబంధించిన ఒక పత్రిక రాస్తుంది. ఏమని రాస్తుంది? కటనుంటే డోర్ లేదని రాస్తుంది. కటన్ ఉంది, లోపల డోర్ ఉంది. అప్పటికే ఇరవై మూడున్నర లక్షలతో ఆ యొక్క ఏరియా ఆసుపత్రిలో రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. అంటే ఇంత దుర్మార్గంగా నువ్వు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉండి ఒక ఇటుక పేర్చకుండా, ఒక చెంచా సిమెంట్ వేయకుండా ఇవాళ నూరు పడకల ఆసుపత్రిని నూట యాభై పడకల ఆసుపత్రిగా ముప్పై ఐదు కోట్ల రూపాయలతో తీర్చిదిద్దుతున్నటువంటి satya kumar yadav గారు ఇరవై మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు వేస్తే మార్చిరి కాడ ఏదైతే రోడ్డు లేదో అది ఆయన యొక్క పేపర్లో అదొక చింతు పేపరు. నేను గత మీటింగ్లోనే చెప్పా, అది ముడ్డి తుడుచుకునేది ఆయన కూడా పనికిరాని పేపర్. ఎందుకంటే ఆ పిల్లోడు, ఆ వీధిలో ఉన్నటువంటి పిల్లోడు నీళ్ళ సీసా పడిపోతే అయ్యా పట్టురా నాయన నువ్వు ఈ పేపర్తో తుడుచుకున్నా అంటే చిచ్చి ఈ పత్రికనా అని మొహం మీద ఉమ్మేసేటువంటి ఒక చిన్నవాడు, చిన్న పిల్లవాడు. మళ్ళీ ఆ పత్రికలో ఆ రకమైనటువంటి రాస్తారు. అయితే ఇవాళ అదే రోజు సాయంత్రం అది పాజిటివ్గా తీసుకున్నటువంటి మన మన ప్రియతమ నాయకుడు satya kumar yadav గారు అదే రోజు సాయంత్రానికి పదమూడున్నర లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మార్చికి రోడ్డును లోపల ఉన్నటువంటి బాత్రూంలో రిపేర్కి కేటాయించడం జరిగింది. బహుశా నాకు తెలిసి నిన్న మొన్న టెండర్ కూడా అయిపోయింది. అంటే ఇంత అద్భుతంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని, ఇంత ఇదిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని, అభివృద్ధి తన ఆకాంక్షగా, అభివృద్ధి అతని ఆశగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని అభివృద్ధిని అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తారు. తాను ఆయనేమో తన తండ్రి పేరు మీద పెట్టిన కాలనీలో రోడ్లు లేడు, డ్రైన్ లేడు, వేస్తే ఆపాలంటాడు. ఇంత దుర్మార్గమైనటువంటి kethireddy లాంటి వ్యక్తులు పరిపాలన చేసిన చోట ఒక ఆనిముత్యం లాంటి వ్యక్తి, ఒక కడిగినటువంటి ముత్యం లాంటి వ్యక్తి, నీతికి నిజాయితీకి మారిపోయినటువంటి వ్యక్తి. సత్యం అంటే సత్యం, సత్యం అంటే ధర్మం, సత్యం అంటే నీతి, సత్యం అంటే నిజాయితీ, సత్యం అంటే నిష్కలంకుడు, సత్యం అంటే నిస్వార్థపరుడు, సత్యం అంటే క్యారెక్టర్, సత్యం అంటే క్యాలిబర్. ఆ రకమైనటువంటి క్రెడిబిలిటీ నాయకుడు, క్రెడిబిలిటీ ఉన్నటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలోనే లేడనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.